సిద్ధం సభలు ముగిసినా తాము యుద్ధానికి సిద్ధమే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎన్నికలకి ఫుల్ ప్రిపేర్డ్గా ఉంటున్నారు. ఇందుకు నిదర్శనమే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపుగా నలభై ఏడు వేల బూత్ లెవెల్ కమిటీలను ఏర్పాటు చేసింది తాజాగా వైసీపీ ప్రభుత్వం. ఒక్కొక్క కమిటీలో పదిహేను మంది మెంబర్స్గా ఉంటారు, పదిహేను మంది సభ్యులుగా ఉంటారు. అయితే ఈ పదిహేను మంది అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. అంటే ఇక్కడ కూడా సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీరింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అలాగే ఒక మహిళ కూడా ఉంటారు ఈ పదిహేను మందిలో. వీరంతా కూడా వాళ్ళకి ఇచ్చిన పోలింగ్ బూత్ పరిధిలో ప్రతి ఇంటింటికి వెళ్తారు, వైసీపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తారు. అలాగే పోలేజ్ సారీ పోల్ మేనేజ్మెంట్లో కూడా వీళ్ళు శిక్షణ పొందుతున్నారు. అంటే ఎన్నికల సమయంలో పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, వైసీపీ ఓటు బ్యాంక్ ఎలా వాళ్ళు గ్యాదర్ చేయాలి, అందరినీ పోలింగ్ బూత్కి ఎలా తీసుకురావాలి, వాళ్ళకి ఓటు వేసే విషయంలో వాళ్ళకి శిక్షణ కల్పించడం, ఆ బ్యాలెట్ పేపర్లో వాళ్ళ ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో చెప్పి ఆ నెంబర్ మీద వేయండి అని చెప్పడం, ఇవన్నీ అనమాట. పోల్ మేనేజ్మెంట్లో ఇవన్నీ భాగం, ఇది కూడా ఒక భాగమే కాబట్టి అంటే భారీ స్థాయిలో సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్లో మంచి అనుభవం వచ్చేసింది కాబట్టి లాస్ట్ టైము ఇప్పుడు పూర్తిగా ఆ అనుభవాన్ని ఉపయోగించుకొని గెలుపు సాధించాలి అనేది. ఏదేమైనా నలభై ఏడు వేల బూత్ కమిటీలతో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలు సిద్ధమవుతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ కమిటీల వల్ల అంటే ఈ బూత్ లెవెల్ కమిటీలు జిల్లా స్థాయిలో అలాగే మండల స్థాయిలో మొత్తం వైసీపీ పార్టీ నాయకులందరూ సమన్వయ సమన్వయకర్తలతో అనుసంధానంతో ముందుకైతే వెళ్తున్నారు. ప్రతి సమాచారం కూడా అంటే వీళ్ళకి స్టేట్ లెవెల్ నుంచి ఉంటారు కాబట్టి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్కి ఎప్పటికప్పుడు వీళ్ళు మెసేజ్లు పాస్ చేసుకుంటూ ఉంటారు, ఏం చేయాలి ఏంటనేది. ఇప్పుడు ఒక పగడ్బందీ ఏర్పాటుతో అయితే ముందుకు వెళ్తున్నారు. కానీ ఈ గ్రౌండ్ లెవెల్ వరకు కూడా అంటే ఇంకా పూర్తిగా గ్రౌండ్ లెవెల్ వరకు వైసీపీ సిద్ధమైపోయింది ఎన్నికలకి. అందుకే ఈ భారీ స్థాయిలో నలభై ఏడు వేల బూత్ కమిటీలు వేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఏ స్థాయిలో ఎన్నికలకు సిద్ధమవుతుంది అన్నారు నిదర్శనం ఇదే.